రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో మరి వైఎస్ఆర్ జిల్లా కడపలో మహానాడు ఏర్పాటు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున గత పదహైదు రోజుల నుంచి ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరి ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తి కావడం జరిగింది. దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈరోజు మరొక్కసారి కరోనా వైరస్ వ్యాపిస్తున్న తరుణం మనం చూస్తున్నాం. గత ఐదు ఆరు రోజుల మునుపే మనం చూశాం, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కేసు వైజాగ్లో నమోదైందని చెప్పి కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి దేశవ్యాప్తంగా కూడా మరి అన అనధికారికంగా సుమారుగా నాలుగు వేల పైచిలకు మరి కోవిడ్ కేసులు నమోదు నమోదైన పరిస్థితి. దాన్ని ఈరోజు అధికారికంగా కేవలం రెండు వందల పైచిలకు మాత్రమే అధికారికంగా మరి ప్రభుత్వాలు చూపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అదే కాకుండా మరి దేశవ్యాప్తంగా కూడా మరి కొన్ని రాష్ట్రాల్లో కొందరు చనిపోవడం కూడా జరిగింది, ఐదుగురు. మరి కడపలో కూడా మరి రెండు కేసులు మరి ఏదైతే కోవిడ్ కేసులు కూడా కోవిడ్ కేసులు కూడా నమోదైన పరిస్థితి. మరి నిన్ననే మరి కడప రిమ్స్కు సంబంధించిన మరి సూపరింటెండెంట్ గారు కూడా దాన్ని ధృవీకరిస్తూ మరి ఆళ్లగడ్డ నుంచి ఒక పేషెంట్ రావడం జరిగింది. చాగలమర్రి నుంచి డెబ్బై ఐదేండ్ల ఆవిడ, ఆమెకు కరోనా పాజిటివ్ నమోదు కావడం జరిగిందని చెప్పి సూపరింటెండెంట్ గారు మీడియాకు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మరి కానీ నిన్న ఇదే ప్రభుత్వ అధికారులు మరి ఏదైతే డిఎంహెచ్ఓ గారు ప్రెస్ మీట్ పెట్టి వెంటనే ఈ జిల్లాలు ఎక్కడ కూడా కోవిడ్ కేసులు నమోదు కాలేదు, కోవిడ్ లేదు అని చెప్పి మరి ఆయన చేత అబద్ధాలు చెప్పించిన మరి ప్రభుత్వం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏనాడు కూడా నిజం మాట్లాడు. మరి అదే తరహాలో ఈరోజు అధికారుల చేత కూడా మరి ఈరోజు అబద్ధాలు మాట్లాడే పరిస్థితికి మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతాయుతమైన పదవుల్లో మనం ఉండాం కాబట్టి ప్రజల గొంతుగా మరి ప్రభుత్వం చేస్తున్న నిర్వాకాలను ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత ఈరోజు ఒక ప్రతిపక్ష పార్టీ పైన మనందరిపైన ఉంది. కాబట్టి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మరి అదే తరహాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మరి ఈరోజు గవర్నర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. మరి అదే రీతిలో మా జిల్లా అధ్యక్షులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇప్పుడే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి మేము ఇక్కడ కలెక్టరేట్కు రావడం జరిగింది. మరి కలెక్టర్ గారు లేనందువలన మరి జాయింట్ కలెక్టర్ గారు ఉండడం వలన మరి ఆమెకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో కూడా మనం కోరింది ఏంటంటే, ప్రజల శ్రేయస్సు కోరి ఒక ప్రతిపక్ష పార్టీగా మరి ప్రజల ఆరోగ్యమే మనకు ముఖ్యం కాబట్టి మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గత రెండు రోజుల మునుపే ఒక గైడ్ లైన్స్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఆ గైడ్ లైన్స్లో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా పెద్ద పెద్ద ప్రేయర్ మీటింగ్స్ కానివ్వండి, కాంగ్రిగేషనల్ మీటింగ్స్ కానివ్వండి, సోషల్ ఏదైతే సోషల్ మీటింగ్స్ కానివ్వండి, మరి పబ్లిక్ మీటింగ్స్ కానివ్వండి, మరి ఏదైతే మ్యారేజెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద సంఖ్యలో నిర్వహించుకోకూడదు. మరి అదేవిధంగా డిస్టెన్స్ని మెయింటైన్ చేయాలి, మాస్క్లను వినియోగించుకోవాలి అని చెప్పి మరి సుమారుగా అనేక గైడ్లైన్స్ని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి విడుదల చేయడం జరిగింది. మరి ఆ యొక్క గైడ్లైన్స్ ప్రకారంగానే మరి ఈరోజు ఈ ప్రభుత్వానికి కూడా విన్నవించడం జరిగింది మన జాయింట్ కలెక్టర్ ద్వారా. మరి మా యొక్క అభ్యర్థన ఏంటంటే, మరి ఈరోజు మనం గతంలో చూసాం కోవిడ్ ఏ విధంగా చిన్న చిన్నగా ప్రారంభమై మరి ఏ రకంగా మన రాష్ట్ర వ్యాప్తమే కాదు, దేశవ్యాప్తమే కాదు, ప్రపంచాన్ని ఏ విధంగా అతలాకుతలం చేసిందో, మరి ఏ రకంగా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందో, మరి ఆ పరిస్థితి మళ్ళా దాపరించుకోకూడదు. మరి ఇప్పుడే దాన్ని అరికట్టాలి, ఇప్పుడే దాన్ని ప్రివెంట్ చేయాలి. ఆ బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం అలర్ట్ కావాలి. మరి ఈ కార్యక్రమాన్ని, మరి మహానాడు కార్యక్రమాన్ని మరి పోస్ట్పోన్ చేసుకోవాలని చెప్పి కూడా మరి ఈరోజు ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం. ఖచ్చితంగా మరి వాళ్ళు దాన్ని పునరాలోచించుకొని మరి ఇక్కడ స్టేట్ క్యాబినెట్ అంతా కూడా ఈరోజు మరి ఇక్కడ కడప జిల్లాలో మకామేసి మరి ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. మరి వాళ్లకు తెలియడం లేదా మరి ఇక్కడ ఈరోజు కరోనా కేసులు నమోదవుతున్నాయి. మరి ఇవన్నీ కూడా ప్రజలు ప్రజల బాగోగులు ఆయన వాళ్ళకు పట్టవు. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మరి ఏదైతే ఈ మహానాడుని ఏదైతే పోస్ట్పోన్ చేసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.